అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే నేను పప్పు స్పెషల్గా చేస్తున్నాను దోశలేకి. ఈ ముందుగా నేను నూనె అనేది వేడెక్కిన తర్వాత ఇందులో ఆవాలు, ముందు వెల్లుల్లిపాయలు వేసాను, ఆవాలు, జీలకర్ర, ఫ్రెష్ అయిన కర్రీ లీఫ్, తర్వాత ఎండుమిర్చి. కొద్దిగా తాలింపు అనేది మనకు బాగా అయిన తర్వాత ఎండుమిర్చి అనేది నల్లగా అవ్వకుండా చూసుకోవాలి మనము. ఫాస్ట్గా నల్లబడిపోతుంది ఎండుమిర్చి. ఇప్పుడు మనకు రెడీ అయిపోయిందండి తాలింపు అనేది. తాలింపు రెడీ అయిన తర్వాత ఇది చాలా కొత్త ప్యాన్ అండి. ఈ ప్యాన్ పైన దోశలు వేయాలంటే మనము చాలా కొద్దిగా కష్టపడాల్సిందే. ముందుగా ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత నేను రెండు మూడు దోశలు ట్రై చేసి తీసేసాను. ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్ దోశలు మనం తినకూడదు, కొత్త ప్యాన్ కదా. ఇప్పుడు మనం ఆనియన్ అనేది ఇలాగ అప్లై చేస్తున్నాము. అంతవరకు ఇంత కష్టపడినా కానీ సరే అంత బాగా అయితే రావండి, కొత్త ప్యాన్ కదా. చాలామందికి తెలియదు, కొత్త ప్యాన్ తీసుకున్నాం కదా చక్కగా వచ్చేస్తాయి మనకు అనుకుంటాం, కాదు, రావు. రెండు మూడు బాగా తీసి వేయాలండి, కొత్త ప్యాన్ కాబట్టి. ఆ తర్వాత కొద్దిగా వస్తాయి, లైట్ లైట్గా వస్తాయి, అంత చక్కగా అయితే రావు, ఇరిగిపోతాయి కూడా. నేను రెండు మూడు కాదు కదా, నాలుగు ఐదు కన్నా ఎక్కువనే వేసాను దోశలు. ఆ చివరి దోశ అనేది కొద్దిగా పర్వాలేదు, కొద్దిగా అలా వచ్చింది. ఇప్పుడు మీకు ప్రత్యేకంగా చూపిద్దామనేసి కొత్త ప్యాన్ మీద దోశలు అనేటివి నేను చేస్తున్నాను ఇక్కడ. నాన్ స్టిక్ అయితే అసలు వాడొద్దండి, నాన్ స్టిక్ అయితే ఇంకా మనకు ఆరోగ్యం పాడైపోతుంది అనేసి చెప్తున్నారు కదా. థంబ్నైల్ వేస్తాను నికాలే చెప్పు. అలాగా మరి రెండు సార్లు మూడు సార్లు ట్రై చేస్తే కానీ మనకు కొత్త ప్యాన్ మీద దోశలు అస్సలు రావు. నాన్ స్టిక్ ప్యాన్ పైన చూడండి, చిన్న పిల్లలు కాబట్టి పెద్దవాళ్ళు వేసినా కానీ సరే ప్యాన్ మీద దోశలు వచ్చేస్తాయి. ఇలాంటి మామూలు ప్యాన్ల పైన అయితే కనుక రావు. ఒక్కసారి రెండు సార్లు ట్రై చేసామనుకోండి, మూడోసారికి చక్కగా వచ్చేస్తాయి. ఇప్పుడు మనం దోశ వేసిన తర్వాత కొద్దిగా పైనుండి లైట్గా అప్లై అనేది ఆయిల్ చేసే వేసేస్తున్నాను. నేను ఎంతో కష్టపడిన తర్వాత నాకు దీనిపైన ఈ ప్యాన్ పైన దోశలు అనేటివి వస్తున్నాయండి. అంత ఈజీగా అయితే రాలేదు.
అంటే తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే మనం ఇన్ని డబ్బులు పెట్టేసి ప్యాన్ తీసుకున్నాం కానీ అసలు ప్యాన్ పైన ఎందుకు దోశలు రావడం లేదు అనేది అనుకుంటారు. చాలామంది కష్టపడుతుంటారు పాపము. ఎవరికైనా కానీ సరే, కొత్త వాళ్ళని కాదు పాత వాళ్ళని కాదు, కొత్త ప్యాన్ ఎవరికైనా కానీ సరే కొద్దిగా ఇబ్బంది పెడుతుంటుంది. మనము రెండు మూడు దోశలు ఇరిగిపోయినా పర్వాలేదు, తునిగిపోయినా పర్వాలేదు, అయినా కానీ సరే స్టార్టింగ్ దోశలు మనం తినకూడదు. ఎందుకంటే ఎక్కడెక్కడో తయారైపోయి వస్తాయి, ఏ మిషన్ల మధ్యనో తయారైపోయి వస్తాయి కదా. అందుకనేసే బాగా శుభ్రం చేసి నేను ఆయిల్ బాగా అప్లై చేసి ఒక్క రోజంతా వదిలేసి ఆ తర్వాత మళ్ళీ ఆనియన్ తీసుకొని మళ్ళీ కొద్దిగా ఆయిల్ తీసుకొని మళ్ళీ వేసి బాగా అప్లై చేసి తిక్కి ఒక వైట్ అండ్ క్లాత్ తీసుకొని మళ్ళీ బాగా తూడ్చి రెండు దోశలు వేసి అవి తీసి పాడేసి ఆ తర్వాత నేను దోశలు వేయడం మొదలు పెట్టాను అనమాట. నాకు ఈ ఇప్పుడు మీకు చూపించే దోశలే నాకు పర్ఫెక్ట్గా వస్తున్నాయి, కానీ ఇంతకుముందు వేసిన దోశలు అయితే కనుక ముక్కలు ముక్కల కిందకి ఈడిపోయినాయి. అంటే చాలా కొత్త ప్యాన్ ఇది, ఈ రోజే నేను మొదలు పెట్టాను. అంటే మీకు అందరికీ ఎవరైనా కొత్త ప్యాన్ తీసుకొని కొద్దిగా కష్టపడుతుంటారు, అలాంటి వాళ్ళకు కొద్దిగా యూస్ఫుల్ అవుతుంది అనేసి నేను చూపిస్తున్నాను. మీకు యూస్ఫుల్ అన్నట్టుగా అయితే కనుక కొద్దిగా లైక్ చేయండి. చూస్తున్నారు కదండి, ఇప్పటికి మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తున్నాయి దోశలు. లేదంటే ఫస్ట్ స్టార్టింగ్ దోశలు అయితే కనుక చాలా చిరాకు తెప్పించాయి, నీట్గా వస్తున్నాయి. ఇప్పుడు నేను ఈరోజు అయితే కనుక దోశ పప్పు చేశానండి. దోశ పప్పు కాంబినేషన్ చాలా బాగుంటుంది అనేసి చేశాను. మీకు ఎలా కనిపించింది ఈ దోశ పప్పు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. అల్లా హాఫీజ్, thank you.